మీకు ఇది తెలుసా, అంటార్క్టికా ఒకప్పుడు ఒక ఫారెస్ట్ అని? అలాగే అంటార్క్టికాలో వన్ ఫార్టీ పైనే వాల్కనోస్ ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు తెలియని విషయాలు చెప్తా. వీడియో లాస్ట్గా చూడండి. అలాగే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్, అంటార్క్టికా ఒకప్పుడు ఒక పెద్ద రెయిన్ ఫారెస్ట్ అని చాలామంది తెలియదు. అది నైంటీ మిలియన్ ఇయర్స్ ముందు అంటార్క్టికాలో డైనోసార్లు కూడా ఉండేవి ఒకప్పుడు, ఫారెస్ట్ ఉన్నప్పుడు. ఈ విషయం సైంటిస్టులకి ఎలా తెలిసిందంటే, సైంటిస్టులకి అక్కడ ట్రీస్ యొక్క స్టంప్స్ కనిపించినాయి, దాంతో వాళ్ళు కనిపెట్టారు. నెంబర్ టూ, సైంటిస్టులు అంటార్క్టికాలో ఫ్రెష్ వాటర్ కనిపెట్టారు. అది కూడా ఎక్కడ ఉందంటే అంటార్క్టికా కింద టూ పాయింట్ ఫైవ్ మైల్స్ లోపల ఉంది అది. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే సైంటిస్టులు అది ఫిఫ్టీన్ మిలియన్ ఇయర్స్ నుంచి ఉందని చెప్పారు. అది వినడానికి కూడా కొంచెం విచిత్రంగా ఉంది. ఆ ఫ్రెష్ వాటర్ ఇప్పుడు దాకా ఉన్నాయంట అవి అక్కడే. అదే కాదు, ఆ ఫిఫ్టీన్ మిలియన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా అది బయటికి రాలేదు, అక్కడే ఉన్నాయి స్టోర్ అయ్యి. నెంబర్ త్రీ, ఇది వినడానికి కూడా కొంచెం విచిత్రంగా ఉంటుంది. మన ఎర్త్ మీద పడ్డ మెట్రాయిడ్స్ అన్నీ సిక్స్టీ పర్సెంట్ ఈ అంటార్క్టికాలోనే పడ్డాయి. అది కూడా మార్స్ నుంచి అలాగే మూన్ నుంచి కూడా వచ్చినవి ఉన్నాయంట దాంట్లో కొన్ని. అవి సైంటిస్టులు కనిపెట్టారు. నెంబర్ ఫోర్, సైంటిస్టులు అంటార్క్టికాలో కొత్త కొత్త ఆర్గానిజమ్స్ని కనిపెట్టారు. అవి మన ఎర్త్లో ఎక్కడ కనిపించలేదు, ఫస్ట్ టైం అక్కడే దొరికినాయి. అవి కూడా ఇప్పుడు దాకా బతికే ఉన్నాయి. అవి ఎన్నో మిలియన్ ఇయర్స్ నుంచి ఉన్నాయంట అక్కడ. ఇంకా సైంటిస్టులకు అర్థం కాని విషయం ఏంటంటే అవి ఇప్పుడు దాకా ఎలా బతుకున్నాయని ఎవరికి అర్థం కాలేదు, అంత కూల్ టెంపరేచర్లో కూడా. నెంబర్ ఫైవ్, అంటార్క్టికాలో ఎవరు ఉండరని మీకు తెలుసు, కానీ ప్రజెంట్ పాపులేషన్ ఎంత అంటే అంటార్క్టికాలో సైంటిస్టులు మాత్రమే ఉంటారు. థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా ఉంటారంట సైంటిస్టులు. నెంబర్ సిక్స్, ఇది మీలో చాలామంది తెలీదు, అంటార్క్టికాలో పెద్ద పెద్ద వాల్కెనోస్ ఉన్నాయి. దాంట్లో మౌంట్ ఆర్బస్ అనే పెద్ద వాల్కెనో ఉంది. ఇవన్నీ ఒక పెద్ద లేక్గా ఫామ్ అయింది వాల్కెనో నుంచి వచ్చే లావా అంతా. అంటార్క్టికా ఒక కింద పార్ట్లో ఉంటాయి, ఇది ఒక లేక్. ఈ యొక్క వాల్కెనో ఒకసారి కానీ లావా వదిలిందనుకో అంటార్క్టికా మొత్తాన్ని వాటర్ కింద మార్చేయగలుగుతుంది, అంత పెద్దది వాల్కెనో. నెంబర్ సెవెన్, అంటార్క్టికాలో ఐస్ మాత్రమే కాదు డ్రై ప్లేస్ కూడా ఉన్నాయి. మన ఎర్త్లో ఉన్న ఈ డ్రైయెస్ట్ ప్లేస్ ఇది. ఈ యొక్క ప్లేస్లో టూ మిలియన్ ఇయర్స్ నుంచి వర్షాలు పడతలేదు, అందుకే ఇది ఇప్పుడు దాకా డ్రైగానే ఉంది. నెంబర్ ఎయిట్, ఈ అంటార్క్టికా సౌత్ పోల్లో ఉండడం వల్ల సిక్స్ మంత్స్ పొద్దున్న అలాగే సిక్స్ మంత్స్ నైట్లా ఉంటుంది.
నెంబర్ నైన్, శాటిలైట్ అంటార్క్టికాని కొన్ని ఫోటోలు తీసినప్పుడు కొన్ని విచిత్రమైన ఫోటోలు క్యాప్చర్ అయినాయి. అవి చూడడానికి కూడా కొంచెం విచిత్రంగా ఉన్నాయి. అవి మీరు కూడా చూడండి, ఇవే ఆ ఫోటోలు. ఈ ఫోటోలు చూసిన తర్వాత సైంటిస్టులు ఏమంటున్నారంటే కొంతమంది ఇవి ఖచ్చితంగా ఏలియన్స్ ఉండే ఛాన్సులు ఉన్నాయి అంటున్నారు మరి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలియని ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.